హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు అలంపురి జోగులాంబ అమ్మవారి గురించి చెప్పుకుందాం. జోగులాంబ అమ్మవారి గురించి చెప్పుకోవాలంటే ముందుగా మనం కంచి గురించి చెప్పుకోవాలి. అసలు కంచి అలంపురి జోగులాంబకు అమ్మవారికి కంచికి సంబంధం ఏమిటి? మనందరికీ కంచి గురించి తెలిసిందే. కంచిలో బల్లి కథ గురించి తెలిసింది. బల్లి కథ తెలిసిందే కదా. అలంపూరి జోగులాంబ అమ్మవారి జుట్టులో కూడా ఒక బల్లి ఉంటుంది. అది మీకు తెలుసా? ఇప్పుడు చెప్పుకుందాం. అమ్మవారి జుట్టులో ఒక బల్లి ఉంటుంది. అంతేకాదు, ఆమె ఆమె జఠరంలో ఒక తేలు, ఒక గబ్బిలం, ఒక కపాలం ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. అసలు అవి ఎందుకు ఉంటాయి, వాటి అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా? జోగులాంబ నిజానికి ఆమె పేరు యోగులాంబ. కానీ కాలక్రమేణా జోగులాంబ ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారు ఎనభై ఐదు ఏళ్ల వయసు కలిగిన ఒక మాంత్రికురాలిలా శవంపై శవాసనం వేసుకుని కూర్చుని ఉగ్ర రూపంలో కనిపిస్తారు. అసలు అసలు ఏమి రూపం? ఆ ఈమె ఆదిపరాశక్తి రూపం, కపాల మోక్షం ఇచ్చే శక్తి. ఆమె జఠరంలో ఉన్న బల్లి, తేలు, గబ్బిలం, కపాలం నిజానికి ఇది శ్రీ మహావిష్ణువు, శివశక్తి, బ్రహ్మస్వరూపాలు. బల్లి అంటే విష్ణువు. ఎందుకంటే బల్లి తాకడాన్ని మనం కంచిలోనే చూస్తూ ఉంటాం. తేలు అంటే శివుడు. ఈయన గరళంలో విషాన్ని దాచుకుంటాడు కాబట్టి తేలు విషం కాబట్టి శివశక్తి. ఇక గబ్బిలం అంటే అమ్మవారు. ఈమె రక్తబీజాక్షుడను అనే రాక్షసుణ్ణి హతమార్చి రక్తాన్ని తాగుతుంది కాబట్టే గబ్బిలం ఒక రక్తం తాగే క్షీరదం. ఈ గబ్బిలం అమ్మవారి స్వరూపం. ఒక ఇక కపాలం బ్రహ్మస్వరూపం. ఎందుకంటే ఎందుకంటే వీరభద్రుడు బ్రహ్మదేవుని తలలను ఖండించాడు కాబట్టి బ్రహ్మ కపాలం అంటారు. బ్రహ్మకు భూలోకంలో పూజలే జరగవు, అందుకే బ్రహ్మ కపాలంగా ఏర్పడింది. అసలు ఈ క్షీరదాలు ఎందుకు అవతరించాయి, వీటి కథ ఏమిటి ఇప్పుడు చూద్దాం. అసలు ఈ నాలుగింటికి అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ నాలుగు శక్తి స్వరూపాలు. జోగులాంబ అమ్మవారు సృష్టి లయ లాస్యం చేస్తూ ఉన్నప్పుడు నీరు ఆవిరైపోతుంది. భూమి మీద నీరు అనేదే ఉండదు. కానీ ఈ నాలుగు చీ క్షీరదాలు అమ్మవారిని రక్షింపబడతాయి, అమ్మవారిచే రక్షించబడతాయి. అలా రక్షించాలి అని అమ్మవారిని వేడుకున్నాయి. అందుకని ఈ నాలుగు క్షీరదాలు ఎప్పుడూ జీవంతోనే ఉంటాయి. ఇవి సృష్టి అంతమవుతున్నప్పుడు అమ్మవారు మళ్ళీ సృష్టించడానికి, సృష్టిని ఏర్పరచుకోవడానికి ఈ క్షీరదాలలో ప్రాణశక్తిని నింపుతుంది. కానీ మానవులు ఎలాగైతే కామక్రోధాలకు లోనై బలహీనపడుతూ ఉంటారు, అలాగే విష్ణువు శివుడు కూడా తమ యొక్క శక్తి అంతరించినప్పుడు అమ్మవారిని వేడుకుని తమ తమ సృష్టి స్థితి లయ కార లయాలను కార లయాలను చేయుచూ ఉంటారు. తమ తమ పనులను నిర్వహించడానికి ఈ అమ్మవారి యొక్క ఆజ్ఞతోనే చేస్తూ ఉంటారు. అంటే జీవులను సృష్టించి మళ్ళీ లయం చేయడం అన్నమాట. అందుకే శ్రీ మహావిష్ణువు విష్ణు కంచిగాను శివ శివకంచిగాను ఏర్పడ్డాయి. బ్రహ్మదేవుడేమో కపాల కపాల మోక్షాన్ని ఇస్తూ ఉంటాడు. అందుకే అమ్మవారు కపాలంపై కూర్చుని శవాసనం వేసుకుని సృష్టి స్థితి లయలను చేస్తూ ఉంటుంది. ఇది జోగులాంబ అమ్మవారి యొక్క చరిత్ర కథ, విష్ణు కంచి మరియు శివకంచి చరిత్ర తెలిసిందా ఫ్రెండ్స్ జోగులాంబ అమ్మవారి యొక్క విశిష్టత? Thank you.